హాయ్ అండి అందరికీ. నేనైతే ఫంక్షన్కి వచ్చాను. మా ఆయన చూడండి అటు కాదు అటు కాదు ఇటు ఇటు అంటున్నారు. ఎందుకంటే డైరెక్ట్గా భోజనానికే. పెళ్ళి పదకొండింటికి అయిపోయింది, నేను వచ్చింది రెండున్నరకి. ఎందుకంటే మా ఆయన నా అమ్మకు కొడుకు వరుస అబ్బాయి సొంతం, ఈ చు వీళ్ళిద్దరికీ బెస్ట్ ఫ్రెండ్ కూతురు పెళ్ళి అనమాట. అందుకని వీళ్ళిద్దరూ చక్కగా ఈ కళ్యాణ మండపంలోనే తిరుగుతూ టిఫిన్లు అయిపోయినాయి, తర్వాత జ్యూసులు అయిపోయినాయి, భోజనం కూడా ఒకటిన్నర కల్లా అయిపోయిందనమాట. ఇంక అందుకని నువ్వు కూడా రా రా అని పక్కనే దగ్గరే అని అంటుంటే సర్లే అని చెప్పి నేను కూడా తింటానని ఆయనకి సరేలేని వచ్చానమాట. వస్తే అక్కడ మీరు తిన్నారా అని నేను అడిగితే తిన్నాం లేదు అంటున్నారు. ఎందుకంటే మటన్ చికెన్ లేవుగా అంటున్నారు. మాకైతే ఇవే ఇష్టం మనకి ఆడవాళ్ళకి. పప్పు, వేపుళ్ళు, నాలుగు రకాల స్వీట్సు, ఐస్ క్రీమ్లు అన్నీ ఉంటాయిగా. నేను చక్కగా తినేసేసి కూర్చొని ఒకటి ఆలోచించుకున్నాను. ఏంటంటే మమ్మోళ్ళ రోజుల్లో అంట ఊరికే తాటాకుతో అట్ట పందిరేసి ఇంటి ముందే వరుసగా కూర్చోబెట్టి రోడ్డు మీద అటు ఇటు ఇరువైపులా భోజనాలు పెట్టేవాళ్ళంట. ఆ భోజనాలు ఎలా ఉంటాయి? జోరు అంటే పరమాన్నం, అది జోరు అంటారంట. పచ్చి పులుసు, సాంబారు, పప్పు, గోంగూర, అంతకంటే ఏమి ఉండవంట. స్వీట్ ఒక్కటే జోరు అంటారు మమ్మోళ్ళ రోజుల్లో. మాకైతే ఇంటి ముందు పందిరేశారు, మళ్ళీ స్టేజీ కట్టి కూడా పెళ్లి చేస్తారు, లేదంటే చర్చి చేసుకోవచ్చు. ఇప్పుడు మా పిల్లలకి చూడండి కళ్యాణ మండపాలు. ఇప్పుడు చూడండి రేకుల ఇంట్లో ఉన్నోళ్ళు కూడా ఎంచక్క కళ్యాణ మండపాల్లో చేస్తున్నారండి. అప్పైన చేసి ఎంత గ్రాండుగా ఓణీల ఫంక్షన్లు కూడా బాగా చేసుకుంటున్నారు. నాకు అప్పుడు అవన్నీ గుర్తుకొచ్చేసాయి. మా అమ్మ చెప్పేదన్నమాట ఇవన్నీ. ఇంకేముందండి, ఆలోచించుకుంటూ కాసేపు కూర్చున్నాను, ఎంజాయ్ చేశాను. ఇంటికి వెళ్ళి తిన్నానుగా భారీగా, కాసేపు రెస్ట్ తీసుకున్నా. రెస్ట్ తీసుకొని ఆ రోజు సండే అండి, నిన్నటిది వీడియో. రెస్ట్ తీసుకొని సండేకి చర్చికి వెళ్ళాల. సరే ఇంక సాయంత్రం పూట ఏడింటి నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది ఉపవాస ప్రార్థనలు అంట. ఎంత బాగుంటుందో ఆ వాక్యం. అందుకని ఇంక బయలుదేరి సాయంత్రం పూట ఇక చర్చికి వెళ్దాం అనుకున్నాను. బయలుదేరి వెళ్ళానండి. అక్కడ ఇంకంతా ప్రేయర్ అయిపోయింది. పాటలు పాడుతుంటే అప్పుడు తీసాను అనమాట. నేను ఒక పాట పాడతానండి, ఓకేనా? ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు, ఏ పాటిదాననయా నా దోషము భరించి, నా పాపము క్షమించి, నన్ను నీలా మార్చుటకు నన్ను వరిలో మరణించి, ప్రేమించే ప్రేమామయుడా నీ ప్రే.